Hi, welcome to kanvi vlogs. ఈరోజు అయితే మేము ముస్లిం ఉన్న టెంపుల్కి వచ్చాము. ఆ టెంపుల్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. దీనికి లైట్స్ అన్నీ పెట్టారు. సైడ్స్కి అయితే గాంధీ తాతలు నిలబడ్డారు, అలా వేషం వేసుకొని వాళ్ళు స్టాచ్యూ అయిపోయినారు. ఇది గుర్రము దేవుళ్ళలాగా ఉన్నాడు. యాజ్ it is చూడండి ఎంత పెద్దగా ఉన్నాడు. ఈ గుడి కూడా అంత సరిపోయింది పాపం దీనికి. నేను వెళ్ళి అక్కడ మొక్కుకొని వచ్చేసాను. ఇది చాలా ఇయర్స్ ఇయర్స్ నుంచి ఉంది. ఒక టూ ఇయర్స్ ఏంటుంది. కాటమయ్య స్వామి విశిష్ట దేవాలయము చూడండి. తర్వాత ఇక్కడ అమ్మవారు ఉంది. ఇక్కడే కాటం స్వామి చూడండి. ఇక్కడ చాలా మంచిగా డెకరేట్ చేసినారు. నా డ్రెస్ ఎట్లుంది, చింపిరి చింపిరి ఉంది కదా. అట్లనే నేను బాగా ఇంకా బాగా రెడీ అయ్యింటి, మొత్తం వెళ్ళిపోయింది. మా తమ్ముడు పాపం పక్కకుంటే సర్లేరా అని పక్కకు చేసినాను. మళ్ళీ నన్నే తిడుతున్నాడు తిరిగి. ఇక్కడ చూడండి అమ్మవారు. ఇక్కడ ఇక్కడ అంత ఇక్కడ కూడా బాగా చేశారు, కానీ తోరణాలు అవన్నీ ఏం కట్టలేదు. ఇది మనం వేరే గుడి కూడా కట్టారు అక్కడే. Please like, share, comment, subscribe. Bye.
బాదం పాలు, బాదం పాలు, చల్లని బాదం పాలు, చల్లని బాదం పాలు, పది రూపాయలే, పది రూపాయలే, చల్లని బాదం పాలు, బారా మసాలా, బారా మసాలా, పది రూపాయలే బారా మసాలా, బాదం పాలు, బాదం పాలు, చల్లని బాదం పాలు, చల్లని బాదం పాలు.